మంథని మండలం దుబ్బపల్లి గ్రామంలో ప్రతిమ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గ్రామంలోని వివిధ వ్యాధులతో బాధపడుతున్న రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేసి పలు సూచనలు చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి టెస్టులు చేసి వారికి తగిన మందులు ఇచ్చారు. ప్రతిమ హాస్పిటల్ వారు ఇంత చక్కని మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తపరిచారు. గ్రామంలో శస్త్రచికిత్స అవసరమైన వారి పేరు నమోదు చేసుకొని త్వరలోనే ప్రతిమ హాస్పిటల్ తీసుకుపోయి ఉచిత సేవలు అందిస్తామని తెలిపారు.
ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో సుమారు 210 మంది ఓపీ చూడడం జరిగింది. ఎవరికైతే వివిధ రకాల వ్యాధులతో సంబంధించినటువంటి ఆపరేషన్లు అవసరం పడిందో వాళ్ళందరినీ కూడా కరీంనగర్కి ఆసుపత్రికి తీసుకెళ్ళి ఉచిత ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతుందని చెప్పినాము. మరి దాదాపుగా వాళ్ళు కూడా ఒక 60-70 మంది సర్జరీకి రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. మరి ఈ వైద్య శిబిరానికి సహకరించినటువంటి ఈ గ్రామ పెద్దలు కానీ ఆర్ఎంపీలకు కానీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.